హలో అండి, పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. ఇలా అప్పుడప్పుడు పనీర్ sandwich బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారండి. జస్ట్ 10 మినిట్స్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పనీర్ని ఇలా స్మాష్ చేసి పెట్టుకోండి, హ్యాండ్తోనే చేసుకోవచ్చు. తర్వాత అయితే ఒక బ్లెండర్లోకి క్యాష్యూస్, ఎండుమిర్చి, ఒక టమాటో వేసి బ్లెండ్ చేసుకోండి. మరీ థిక్గా కాకుండా పల్చగా కాకుండా పేస్ట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత అయితే కడాయి పెట్టేసి కాస్త ఆయిల్ వేసాక అది వేడెక్కాక కాస్త జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసేసి అవి వేగాక చిటికెడు పసుపు కూడా వేసేసి వేయించండి. తర్వాత అయితే మనము పేస్ట్ పట్టుకున్నాం కదా, టమాటో పేస్ట్, అది కూడా వేసేసి కాస్త చిక్కబడనివ్వండి. దాని మీద ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. పైన కాస్త ఇలా ఆయిల్ అన్నది తేలుతుందండి. అప్పుడైతే మనం స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ కూడా వేసేసి ఒక 10 మినిట్స్ పాటు ఉంచాలి. ఆ తర్వాత అయితే కాస్త ఉప్పు, చాట్ మసాలా, కాస్త ధనియాల పొడి కూడా వేసేసుకొని చక్కగా వేయించుకున్న తర్వాత మనము బ్రెడ్ స్లైసెస్ని కాల్చుకోవాలి, అంటే రోస్ట్ చేసుకోవాలి. కాస్త నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకొని మనం చేసి పెట్టుకున్నటువంటి స్టఫ్ ఏదైతే ఉందో రాసేసుకొని మధ్యలో కట్ చేసి పెట్టుకుంటే ఎంతో టేస్టీ పనీర్ sandwich రెడీ.